హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఖుర్షీద్ అక్క గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను అన్నదానం కోసం వైకుంఠపురం వచ్చానండి. వైకుంఠపురం తెలుసు, చాలా పెద్ద ఏరియా. నేను కొంచెం కొంచెం అలా పంచుకుంటుంటాను. ఒక ఏరియాలో వచ్చేవాళ్ళు ఇంకొక ఏరియాకి రారనమాట. చాలా పేదరికం చూడండి, వాళ్ళు వాళ్ళ అవతా వాళ్ళకు వాళ్ళ డ్రెస్సింగ్ చూస్తుంటే తెలుస్తుంది. ఈరోజు చూడండి పిల్లలు చూడండి ఎంతమంది. ఈరోజు హాలిడేస్ కదా పిల్లలకు. అసలు నేను పోతా అని పెద్దవాళ్ళు ఎవరు రాలేదండి. పోయి కారు నిలబడుకుందో లేదో పిల్లలందరూ వచ్చి అసలు నేను క్యూ కూడా నిలబడుకోమని వాళ్ళే క్యూ నిలబడేస్తున్నారు. వాళ్ళకు ఇప్పుడు స్కూల్ కూడా లేదు కదా, స్కూల్ లేదు, అంగన్వాడీ స్కూల్ కూడా లేదనుకుంటా. ఇంకా వాళ్ళు భోజనాలు కూడా పాపం స్కూల్ ఉంటే స్కూల్లో పెట్టేస్తారు కదా మధ్యాహ్నం భోజనాలు. ఇప్పుడు స్కూల్ కూడా లేదు కాబట్టి పాపం వాళ్లకు అందరి పిల్లలు అందరూ వచ్చి నిలబడుకున్నారండి. చూడండి ఎంతమంది పిల్లలు, పిల్లలు పెద్దవాళ్ళ కన్నా పిల్లలు ఎక్కువ వచ్చేసారు. అదేంటంటే వాళ్ళని మా పిల్లలకే ఇవ్వండి అమ్మా, వాళ్ళు తింటారు కదా అంటారనమాట. నాకు కూడా అదే అనిపిపోని పాపం పిల్లలు తింటారు కదా అట్లా అనేసి అందరి పిల్లలకి ఇచ్చాను. అసలు వెళ్ళిన వెంటనే నాకు ఒక పది నిమిషాలు అయిపోతాయండి ప్యాకెట్స్. ఎంతమంది వచ్చేస్తారంటే అంతమంది వచ్చేస్తారు. అసలు ఎక్కడి నుంచి వచ్చేస్తారో నాకు తెలియదు. అసలు అయితే వెళ్తానే విలువెలువెల అంటే వచ్చి నిలబడుకుంటారు. నిమిషంలో పంచేస్తే అయిపోతుంది అనమాట. ఈరోజు నేను ఎవరిని కూడా పిలిచి పక్కన నిలబడుకు, ఎందుకంటే నాకు ఏదైనా స్వీట్లు అవి ఉంటేనే నేను పక్కన నిలబెట్టుకుంటాను, లేకుంటే అన్నదానం ఒకటైతే నేనే పనిచేస్తాను. ఈరోజు ఇంతమంది ఆకలిని తీర్చిన ఖుర్షీద్ అక్క గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు, అన్నదానాలు ఎక్కువగా నిర్వహిస్తారనమాట. ఎంతోమంది నిరుపేద కడుపులు నింపుతున్నారు. నాకు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించాలంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే మనం ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక్క కొంచెం అన్నం ఇచ్చినా కూడా అది ఎంతో పుణ్యం అని నాకు అనిపిస్తుంది. అంటే ఆకలి మీద ఉంటారు కదా పాపం, అలాంటి వాళ్ళకి మనం ఒక ప్యాకెట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఎంతో అపురూపంగా తింటారనమాట. అన్నాన్ని తీసుకెళ్ళి ఒక్కొక్కరు రెండు కూడా ఇప్పించుకుంటారమ్మా, సాయంత్రం కూడా తింటానమ్మా అట్లా అనేసి. ఇక్కడ మటుకు పద్ధతిగా నిలబడుకుంటారండి. ఈ వైకుంఠపురము పద్ధతిగా నిలబడుకుంటారు. అసలు అసలు లాక్కోవడం పీక్కోవడం ఏమి ఉండదు అనమాట. అలా గొడగముడికి అలాంటి ప్రెస్ అంటూ లాక్కే లాక్కొని వెళ్ళిపోతారు, నన్ను కూడా పీకేస్తారనమాట. అలా అలా అనమాట. ఇక్కడ మటుకండి సైలెంట్గా బాగా నిలబడతారు. అసలు ఇలా నిలబడితే నాకు కూడా ఈజీగా ఉంటుందండి, పంచడానికి కూడా నాకు ఈజీగా ఉంటుంది.
తర్వాత నా వీడియో చూస్తున్న వాళ్ళు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది నా వీడియోలు చూసి స్పందించి వాళ్ళు కూడా ఇలా పేదవారికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం అన్నమాట. అందుకనే నేను ఈ అన్నదాన కార్యక్రమం వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎవరో ఒకరు చూసి ఒక నిరుపేదకు ఒక ప్యాకెట్ అన్నం ఇచ్చినా కూడా అది ఎంతో పుణ్యం అనమాట. వాళ్ళ కడుపు నింపిన వాళ్ళం అవుతాము. అందుకని నేను నా నా సంస్థ తరపున నేను ఎన్నో అన్నదాన ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూనే ఉంటాను. అది కూడా వీడియో చూసి పెడతాను. ఎవరో ఒకరు స్పందించకపోతారా, ఎవరో ఒకరు ఒక ఒక నిరుపేదల ఆకలినా తీరుస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు పెడుతూ ఉంటాను. నా వీడియోలు చూస్తున్న వాళ్ళకి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు కూడా రోజు కాకపోయినా వారానికి ఒక్కసారి ఒక చిన్న సేవా కార్యక్రమాలు చేసి చేస్తే ఎంతో బాగుంటుందని నా అభిప్రాయం అన్నమాట. పిల్లలు కూడా మనం చిన్నప్పటి నుంచి ఇలా సేవా కార్యక్రమాలు చేసి అలవాటు చేయాలన్నమాట. స్కూల్లో ఎవరికన్నా ఏదన్నా తీసి వీళ్ళు తీసి వీళ్ళు తీసుకు వెళ్ళినప్పుడు వాళ్ళు షేర్ చేయడం అలా అన్నమాట. కొంతమంది షేర్ కూడా చేయడం వాళ్ళు తినేస్తారు పిల్లలు. అలా కానీ చెప్పాలన్నమాట, నీ ఫ్రెండ్స్ కూడా ఇవ్వు అట్లా అనేసి. అలా అయితే బాగుంటుందని నా అభిప్రాయం అన్నమాట. నా అభిప్రాయం మట్టుకే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను.